కార బూంది అండి ఇది. ఇది టీలోకి సాయంత్రం పూట టీ తాగే ముందు తింటే బాగుంటుందండి. చూద్దాం రండి. కారా బూందీకి కావాల్సిన పదార్థము: ఓ బౌల్ తీసుకొని బౌల్లో పెద్ద కప్ అంతా శనగపిండి వేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ బియ్యపిండి, పిండికి సరిపడా ఉప్పు, పసుపు, చిటికెడు తినే సోడా అనొచ్చు, బేకింగ్ పౌడర్ అని అనొచ్చు. బియ్యపిండి ఎందుకు అంటే క్రిస్పీ రావడానికండి. క్రిస్పీగా ఉంటే బాగుంటుందండి కార బూందీ. చిటికెడు పసుపు, చిటికెడు తినే సోడా వేసుకొని వాటర్ వేసుకొని బాగా కలుపుకొని తినే సోడా వాటర్ వేసి బాగా కలిపి అలా అంటే మనం వేసిన తినే సోడా అలా అంటే అందులో ఉన్న ఫామ్ అవుతుందండి. అలా బాగా కలిపేసి గడ్డలు ఉండకుండా చూసుకొని బాగా కలపాలండి. అందులో ఉండలు ఉండకుండా బాగా చేసుకొని పొయ్యి పెట్టి పొయ్యి మీద బండి పెట్టి బండిలో నూనె పోసి నూనె వేడెక్కాక గరిటె పెట్టి గరిటెలో ఈ శనగపిండి వేయాలండి. అవి ఒకసారి తిరగమరగ చేసుకొని ఒక జాలి చిల్లుల దాంట్లో తీసుకోవాలండి. ఎందుకంటే నూనె కింద ఎక్స్ట్రా నూనె ఉంటే అందులో ఒక ప్లేట్లోకి తీసుకొని పల్లీలు వేపుకొని కరివేపాకు పల్లీలు కరివేపాకు వేపి ఆ చిల్లుల గిన్నెలో ఆ చిల్లుల దాంట్లో వేసుకొని, చిల్లుల దాంట్లో ఎందుకు వేసుకున్నానంటే అండి, అందులో వేడి వేడిగా వేసాం కాబట్టి ఆ వేడి నూనె కిందికి జారిపోతుంది. ఒక స్పూన్ కారం అండి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, చిటికెడు చిటికెడు జీరా పొడి అండి, జీలకర్ర పొడి అండి. ఇవి వేసుకొని బాగా కలపాలండి. కలిపాక చివరికి వెల్లుల్లి వేడిలోనే ఇవన్నీ వేయాలండి. ఉప్పు, కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి, వెల్లుల్లి బాగా చితికగొట్టి వేస్తే వేడి దాంట్లోనే కారము, ధనియాల పొడి, వెల్లుల్లి చితక కొట్టి అందులో వేస్తే ఆ వేడి మీద బాగుంటుందండి. వేడి వేడి బూందీ రెడీ, మీరు తినచ్చండి.